న్యాయ వ్యవస్థలో సంస్కరణలు తేవాలా అవసరం లేదా? ఇది ప్రస్తుతం మిలియన్ డాలర్ల ప్రశ్న. వాస్తవానికి కాంట్రడిక్టరీ. ఇక్కడ Justice Chalameswar ఒక అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. అందులో కీలకమైనటువంటిది ఇంతకుముందు కొలీజియం వ్యవస్థలో లోపాలను గురించి ప్రస్తావిస్తూ ప్రభుత్వం చేపట్టినటువంటి బిల్లుని సమర్థిస్తూ మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ ఆ కొలీజియం వ్యవస్థలో ఒక వ్యక్తి, ఒక మ్యాజిస్ట్రేట్ అవ్వాల్సి మ్యాజిస్ట్రేట్గా ఉన్నటువంటి వ్యక్తి హైకోర్టు జడ్జిగా ప్రమోట్ అయినప్పుడు ఆ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాల కారణంగా గతంలో ఆయన మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆరోపణలకు సంబంధించినటువంటి విచారణ చేసినటువంటి వ్యవస్థ దాని మీద నివేదికని బయట పెట్టనటువంటి సమయంలో ఆ నివేదిక ఏంటి అని కేంద్ర ప్రభుత్వం అడగడం, దాన్ని హైకోర్టు నేరుగా విచారించి అది కేంద్ర ప్రభుత్వంతో పాటుగా ఈ కొలీజియం వ్యవస్థ దగ్గర కూడా పంపించడం. ఈ నేపథ్యంలో అసలు అట్లా ఎట్లా చేస్తుంది ఒక ప్రభుత్వం అని మళ్ళీ తనే ప్రస్తావిస్తున్నారు. ఇక్కడ కీలకమైంది ఏంటంటే క్రాస్ చెకింగ్ మెకానిజం. ఆయనే చెప్తున్నటువంటి విధంగా వాచ్ డాగ్ వ్యవస్థలాగా ఉండాలి. న్యాయ వ్యవస్థ మీద కార్యనిర్వాహక వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ మీద న్యాయ వ్యవస్థ, ఇద్దరూ కూడా ఒకళ్ళకొకళ్ళు వాచ్ డాగ్గా ఉన్నప్పుడు మాత్రమే ఇంకొకళ్ళు తప్పు చేయడానికి భయపడతారు. ఆ తప్పు చేస్తే దొరికిపోతామన్నటువంటి భయం ఉంటుంది. అలా కాకుండా ఒకళ్ళు సర్వాధికారాలతో ఏం చేసినా రైట్ అని, ఇంకోళ్ళు ఏం చేసినా తప్పు అనేటువంటి కోణంలో ఉంటే కనుక అది ప్రమాదకరం. ప్రస్తుతం కనబడుతున్నటువంటి కోణం అదే. ఇక్కడ కీలకమైనటువంటిది ప్రధానంగా కనబడేటువంటి అంశం, న్యాయ వ్యవస్థలో పబ్లిక్కి విశ్వాసం ఎంత ఉందో అవిశ్వాసం కూడా అంతే ఉంది. ఏళ్ల తరబడి పెండింగ్ కేసులు ఉంటాయి. అది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏళ్ల తరబడి పదేళ్లు పాతికేళ్లు పెండింగ్లో ఉండిపోతున్నటువంటి కేసుల పరిష్కారానికి అడ్డం పడేటువంటిది న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి విధి విధానం. వాయిదా అడిగినప్పుడల్లా ఇచ్చుకుంటూ పోవడం. ఒక సాధారణ మధ్యతరగతి పేద ప్రజలు ఎవరన్నా అలాంటి కేసులో ఉంటే ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరగడంతో పాటు తమ కష్టార్జితం అంతా తీసుకెళ్లి లాయర్లకు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి. దీనికి ఒక పరిష్కారం కనుగొనగలిగారంటే ఇంతవరకు లేదు. రెండో పక్కన చూస్తే ఇంపార్టెంట్ ఇష్యూస్ అంటే భావోద్వేగభరితమైనటువంటి అంశాల పేరుతో ఒక అయోధ్య అంశం మీద దాదాపుగా డెబ్బై ఏళ్ల నుంచి తీర్పు ఇవ్వకుండా అట్లాగే ఉన్నారు. అదే సమయంలో నిన్నగాక మొన్న జరిగినటువంటి రాష్ట్ర విభజన సమయంలో రాజ్యాంగబద్ధంగా అయితే కనుక సాధ్య ఇలా చెయ్యొచ్చా, ఎందుకంటే జోనల్ వ్యవస్థ ఉన్నటువంటి రాష్ట్రాన్ని విడదీసేటప్పుడు రాజ్యాంగ సవరణ లేకుండా టూ థర్డ్ మెజార్టీ లేకుండా చెయ్యొచ్చా అన్నటువంటి ప్రశ్న మీద విచారణ చేయాల్సినటువంటి న్యాయస్థానం దాన్ని ఎబేయన్స్ లో పెట్టి పారేసింది. అది కూడా విభజన జరుగుతోందన్నప్పుడు ఇప్పుడే దీనికేం తొందర రాలేదన్నటువంటి పేరుతో పెట్టేసింది. మరి ఇవాళ వచ్చేటప్పటికి వీటి విషయంలో మాత్రం ఈ విధంగా మాట్లాడుతున్నారు. అంటే బాబు ఇంకొక వైపు తలాక్ లాంటి వాటిలోనేమో తీర్పిచ్చేశారు. ఇది ఎంతవరకు రైట్? ఇక్కడ పబ్లిక్ భావోద్వేగాల లేకపోతే న్యాయమూర్తుల భావోద్వేగాల అన్నటువంటి ప్రశ్నని రేకెత్తిస్తున్నటువంటి వేళ ప్రతి ఒక్కళ్ళు ఎదుటి వాళ్ళకేసి వేలు చూపెట్టే ప్రతిసారి నాలుగేళ్లు మన వైపు చూపెడుతున్నాయన్నటువంటి కోణాన్ని ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరిలోనూ ఉంది.